Hi guys, welcome back to the another interesting video. నా దగ్గర అయితే టూ హండ్రెడ్ సెవెన్ డైమండ్ అయ్యి ఇప్పుడైతే ఈ డైమండ్స్ని ఈవో గన్ ఈవెంట్లో తిప్పుదాము. ఇప్పుడైతే మన ఫ్రెండ్ అపరిచితుడిని ఇన్వైట్ చేద్దాము.
అన్నా, అన్నా, నేనన్నా కిరణ్ కుమారు.
మా ఈ టూ హండ్రెడ్ సెవెన్ డైమండ్స్ని ఈవో గన్ ఈవెంట్లో తిప్పుదాం అనుకున్నా. గన్ ఇస్తాడా ఫ్రీ ఫైర్? ఏ వద్దురా, నాకు కూడా లేదు డైమండ్స్, నా డైమండ్స్ అన్నీ దొబ్బేశాడు.
గడ్డి పోచలేక తీసి పారేస్తే నిన్ను.
లేదు మామ, గరీనావాడు మంచోడు. నేను క్లియర్ క్యాచ్ కొట్టి ఇప్పుడు ఒక స్పిన్ చేస్తాను, ఇచ్చేస్తాడు, చూస్తూ ఉండు. ఇప్పుడు నైంటీ డైమండ్స్ పెట్టి రిచ్ అండ్ డైమండ్స్ కొట్టాను, వచ్చేసింది అనుకుంటా.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఏం పర్లేదు. ఇప్పుడు డైమండ్ రాయల్ ఒక స్పిన్ చేసామా, ఇప్పుడు మళ్ళీ బ్యాక్ వెళ్ళామా, క్లియర్ క్యాచ్ కొట్టామా, మళ్ళీ లక్కీ రాయల్ ఓపెన్ చేసామా, ఇప్పుడు ఒక స్పిన్ కొట్టామా, ఇప్పుడు వచ్చేస్తుంది ఈ ఒక.
అన్నయ్య, ఈ నా కొడుకుని నమ్మద్దండి.
నేను ముందే చెప్పా, ఇప్పుడు వెళ్ళి గరీనా వాడితే నోట్లో.